25 అంటే అక్కడ ఎన్ని ఉన్నాయమ్మా? ఉన్నదన్నీ ఐడెంటిఫైడ్ ఎన్ని? ఫస్ట్ కోర్టులో ఎన్ని ఉన్నాయండి? 26. 25 అంటే అక్కడ ఎన్ని ఉన్నాయమ్మా? ఉన్నదన్నీ ఐడెంటిఫైడ్ ఎన్ని? ఇవాళ లోక్ అదాలత్ పురస్కరించుకొని మాకు జిల్లా కోర్టు నుండి ఆదేశాలు, హైకోర్టు నుండి ఆదేశాలు మాకు ఇవాళ 4ంటికి మేమందరం కూడా క్రైమ్ మీటింగ్ పెట్టుకుని అందరికీ పోలీస్ స్టేషన్లు అందరికీ కూడా సమాచారం ఇచ్చి అందరు పోలీసు వాళ్ళు, ఆఫీసర్లు అందరూ కూడా దీనికి క్రైమ్ మీటింగ్ అటెండ్ అయ్యి రేపు 13/12/2025న జరిగే లోక్ అదాలత్కి గ్రాండ్ సక్సెస్ అవ్వాలని పురస్కరించుకొని అందరం కూడా క్రైమ్ మీటింగ్ నిర్వహించుకున్నాం ఇవాళ. సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనని ప్రీ లిటిగేషన్ ద్వారా కానీ ముందే వచ్చి సెటిల్ చేసుకొని మీ సమస్యల్ని పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాము. లోక్ అదాలత్ అంటే విన్ టు విన్ సిట్యువేషనే కానీ అదేమి ఇబ్బంది కలిగే వాతావరణం కాదు. అవార్డు కూడా చక్కగా ఇమీడియట్గా వచ్చేస్తుంది, దానికి అప్పీల్ కూడా ఏమీ లేదు. సో అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి, సివిల్ కానీ క్రిమినల్ కానీ. 13/12/2025న మెగా లోక్ అదాలత్ కాబట్టి మీరు అందరూ కూడా ముందుకు వచ్చి సివిల్ కానీ క్రిమినల్ కానీ ఏమైనా తగాదాలు ఉంటే కోర్టు పెండెన్సీలో ఉన్నా సరే, ఎఫ్ఐఆర్ కట్టినా సరే కట్టి దాన్ని పరిష్కరించుకోవాలనుకుంటే 13/12కి వచ్చి లోక్ అదాలత్ రోజు వచ్చి మీరు ఆ సమస్యని పరిష్కరించుకోవాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఇది గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.